Welcome to T10. చిన్నపిల్లలకు సొంత గ్రామాల్లోనే సౌకర్యవంతంగా ఉండేలా ప్లే స్కూళ్ల తరహాలో anganwadi కేంద్రాలను తీర్చిదిద్దుతాం. వీటిలో విద్య అందించే దిశగా చర్యలు చేపడతాం. ప్రతి కేంద్రంలో విద్యా బోధనకు ఒక టీచర్ను నియమిస్తాం. 4వ తరగతి నుంచి 12వ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లను త్వరలో ఏర్పాటు చేస్తాం అని ముఖ్యమంత్రి Revanth Reddy శుక్రవారం సమీక్షలో చెప్పారు. ప్లే స్కూళ్ల తరహాలో అంగన్వాడీలను మార్చడమే కాకుండా 3వ తరగతి వరకు అక్కడే విద్యాబోధన ఉంటుందన్న ముఖ్యమంత్రి ప్రకటన పైన విమర్శలు వస్తున్నాయి. ఆ నిర్ణయం వల్ల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉన్నది. ఇప్పటికే వాటిలో ఎక్కువ మంది విద్యార్థులు చేరేందుకు ఆసక్తి చూపటం లేదు. ఇంకోవైపు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు లేకపోవడంతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల ప్రవేశాలు ఏటా తగ్గుతున్నాయి. తాజాగా 3వ తరగతి వరకు అంగన్వాడీలోనే విద్యాబోధన ఉంటుందన్న ప్రభుత్వ నిర్ణయంతో ప్రాథమిక పాఠశాలలకు తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉన్నది. ప్రస్తుత విద్యా సంవత్సరంలో బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో 1వ తరగతిలో 70,116 మంది విద్యార్థులు చేరారు. అంగన్వాడీలో 3వ తరగతి వరకు బోధన ప్రారంభిస్తే ప్రాథమిక పాఠశాలల భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉంటుంది. ప్రస్తుతం 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలల్లో బోధన అందుతున్నది. ఒకవేళ ప్రభుత్వ నిర్ణయం అమలైతే ఆ పాఠశాలలు ఉంటాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రాథమిక పాఠశాలల స్వరూపం ఎలా మారుతుందో చూడాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్ పథకం కింద అంగన్వాడీలు పనిచేస్తాయి. అవి స్త్రీ శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఉంటాయి. anganwadi కేంద్రాలకు విద్యాశాఖతో సంబంధం ఉండదు. ఈ నేపథ్యంలో 3వ తరగతి విద్యాబోధన ఎలా అమలవుతుందన్న ప్రశ్న అందరిలోనూ తలెత్తుతుంది. ఒకవైపు బోధన కోసం ఉపాధ్యాయులను విద్యాశాఖకు సంబంధం లేని స్త్రీ శిశు సంక్షేమ శాఖకు ఎలా పంపుతారనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఉపాధ్యాయులకు జీతాల చెల్లింపు, బదిలీలు, పదోన్నతులు ఇలా అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. వాటిని ప్రభుత్వము ఎలా పరిష్కరిస్తుందో, ఎలాంటి ప్రతిపాదనలతో మార్గదర్శకాలను విడుదల చేస్తుందో చూడాలి. అయితే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెచ్చిన నూతన విద్యా విధానం అమల్లో భాగంగానే దీన్ని అమలు చేస్తున్నట్టుగా పలువురు విద్యావేత్తలు విమర్శిస్తున్నారు. 10+2+3 గా ఉన్న విద్యా విధానాన్ని 5+3+3+4 గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని రాష్ట్రంలో అమలు చేసేందుకు రేవంత్ ప్రభుత్వం ఆసక్తి చూపుతున్నట్లుగా తెలుస్తోంది. అంగన్వాడీలను ప్లే స్కూల్ గా మార్చి 3వ తరగతి వరకు నిర్వహించాలనే ప్రభుత్వ ప్రతిపాదన సరైంది కాదని, దాన్ని విరమించుకోవాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. అంగన్వాడీలను పూర్వ ప్రాథమిక పాఠశాలలుగా తల్లిదండ్రులు గుర్తించడం లేదని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె జంగయ్య, ప్రధాన కార్యదర్శి చావరవి తెలిపారు.
మూడో తరగతి వరకు అంగన్వాడీలకు అప్పగించడం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల మూసివేతకే దోహదపడుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లోనే పూర్వ ప్రాథమిక తరగతులను ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ప్రాథమిక ఉన్నత పాఠశాలలను సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లుగా మార్చాలనే ప్రతిపాదన ఆహ్వానించదగినదని తెలిపారు. ఎంపిక చేసిన పాఠశాలల్లో తరగతికి సబ్జెక్టుకు ఒక టీచరు, ప్రధానోపాధ్యాయులు, తగినంత బోధనేతర సిబ్బంది పాఠశాలల్లో ఉండేలా చూడాలని సూచించారు. anganwadi కేంద్రాల్లో మూడో తరగతి వరకు విద్యాబోధన చేయాలనే ప్రతిపాదన ప్రభుత్వ విద్యారంగానికి నష్టం కలుగుతుందని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎల్ మూర్తి, కార్యదర్శి టి నాగరాజు తెలిపారు. ఆ ఆలోచనను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వము నూతన విద్యా విధానాన్ని అమలు చేసే కుట్రలో భాగంగానే ఈ నిర్ణయం చేసిందని విమర్శించారు. ప్రాథమిక తరగతులను అంగన్వాడీల్లో నిర్వహించాలనే ఎన్ఈపిలో ప్రతిపాదించిన ఆలోచనలను రాష్ట్రంలో అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుందని తెలిపారు. అయితే ఈ నిర్ణయం అమలు చేస్తే పేద ప్రజలు, ప్రధానంగా బలహీన వర్గాలు, విద్యార్థులకు నష్టం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల నమోదు తగ్గుతుందని తెలిపారు. అసెంబ్లీలో ఎన్ఈపికి వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధి కోసం విద్యాశాఖ మంత్రిని నియమించాలని కోరారు. విద్యారంగంలో తీసుకువచ్చిన చర్యల గురించి విద్యార్థి సంఘాలతో చర్చలు జరపాలని సూచించారు.